చైతన్య, నలభై మూడు స్థానాల్లో బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు ప్రస్తుతానికి లీడ్లో కొనసాగుతున్నారు. ఎర్లీ ట్రెండ్స్ ప్రకారం ఇంకా ఆమ్ ఆద్మీ పార్టీ ఇరవై ఆరు స్థానాలకు దగ్గరే పరిమితమైంది. చాలాసేపటి నుంచి కూడా ఇరవై ఆరు మంది ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు లీడ్ అనేది అట్నే ఉంది. బట్ బీజేపీకి సంబంధించిన లిస్ట్ అనేది కూడా పెరుగుతూ ఉంది. ముప్పై ఆరు నుంచి మొదలు పెట్టుకుంటే ప్రస్తుతం నలభై మూడు స్థానాల్లో బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నారు. కీలకమైనటువంటి మూడు నియోజకవర్గాలు జంగ్పురా నుంచి మనీష్ సిసోడియా పోటీ చేశారు. న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ పోటీ చేశాడు. కల్కాజీ నుంచి ప్రస్తుత సీఎం అతిషి పోటీ చేశారు. అలాగే సోమనాథ్ భారతి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కీలక నేతల్లో ఒకరు, ఆయన కూడా ప్రస్తుతం వెనుకంజలోనే కొనసాగుతా ఉన్నారు. ప్రస్తుతానికి ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన నలుగురు మెయిన్ లీడర్స్ ట్రైలింగ్ లోనే ఉన్నారు. బీజేపీకి సంబంధించి ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్, గతంలో ఎప్పుడు ఈ మధ్య కాలంలో రానటువంటి రిజల్ట్ ఇది. లాస్ట్ టైం పంతొమ్మిది వందల తొంభై మూడులో మొదటిసారి గెలిచి అధికారంలోకి వచ్చారు. ఐదేళ్ల పాటు గవర్నమెంట్ ఉంది, ముగ్గురు ముఖ్యమంత్రులు అప్పుడు ఆ టైంలో మారారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా బీజేపీ ఈ స్థాయిలో అధికారానికి చేరువగా ఎప్పుడు కూడా రాలేదు. రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తర్వాత ప్రతిపక్షానికి పరిమితమైంది. వరుసగా మూడు సార్లు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. రెండు వేల పదమూడు తర్వాత ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అలాగే బీజేపీ రెండు కూడా గెలవలేదు. లాస్ట్ టూ ఎలక్షన్స్ అయితే కంప్లీట్ గా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి డామినేషనే కనబడింది. రెండు వేల పదమూడులో అంతంత మాత్రంగానే ఉన్న ఉన్నప్పటికీ రెండు వేల పదిహేనుకు వచ్చేసరికి మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన గ్రాఫ్ అమాంతం పెరిగింది. ఆ ఎన్నికల్లో అరవై ఏడు స్థానాల్లో ల్యాండ్ స్లైడింగ్ విక్టరీ, కేవలం బీజేపీ మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అరవై రెండు స్థానాల్లో గెలుపొందితే బీజేపీ సింగిల్ డిజిట్ ఎనిమిది ఎనిమిది స్థానాల్లో గెలిచారు. బట్ ఇప్పుడు వైస్ వర్సా పూర్తి స్థాయిలో రిజల్ట్ రిజల్ట్ అయితే బీజేపీ పార్టీకి అనుకూలంగా వస్తుంది. ప్రస్తుతానికి నలభై నాలుగు స్థానాల్లో బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు లీడ్లో కొనసాగుతున్నారు. ఇరవై ఐదు స్థానాలు ఇరవై ఆరు స్థానాలు కొద్దిసేపటి క్రితం ఉండే ఇరవై ఐదు స్థానాలకు ప్రస్తుతం ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల లీడ్ అనేది కొనసాగుతూ ఉంది. బట్ ఇవి ఎర్లీ ట్రెండ్స్, రౌండ్స్ మారే కొద్దీ ఫలితాలు తారుమారయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే కీలక ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలు నలుగురు కూడా ప్రస్తుతానికి వెనుకంజలో ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఓటర్లకు సంబంధించి ఖచ్చితంగా ఢిల్లీ ఓటర్లు దేన్ని ప్రామాణికంగా తీసుకొని ఓటు వేశారనే దానిపైన మరి కాసేపట్లోనే స్పష్టత రాబోతా ఉంది. అరవింద్ కేజ్రీవాల్కు ఉన్నటువంటి ఇమేజ్కి సంబంధించే పూర్తిగా చర్చ జరిగింది. దానికి ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలు అరవింద్ కేజ్రీవాల్కి సంబంధించి ఏవైతే జరిగే ఆరోపణలు కావచ్చు, లేకపోతే తను అరెస్ట్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా ఇంపాక్ట్ చూపించాయా అనేటువంటి దిశగానే ప్రస్తుతానికైతే ఫలితాలు వస్తున్నాయి. ఆ బీజేపీ పార్టీ ప్రస్తుతానికి లీడ్లో అయితే కొనసాగుతూ ఉంది. నలభై మూడు నలభై నాలుగు స్థానాల మధ్య ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు లీడ్లో కొనసాగుతూ ఉన్నారు. ఇప్పటికే మ్యాజిక్ ఫిగర్ మార్క్ అనేది కూడా ముప్పై ఆరు స్థానాలు మ్యాజిక్ ఫిగర్ మార్క్ అది దాటి కూడా బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థులు లీడ్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కేవలం ఒకే ఒక స్థానంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి లీడ్లో ఉన్నారు. ఇక కౌంటింగ్కి సంబంధించి ఇంకా ప్రక్రియ అంతా కూడా ఉంది. మధ్యాహ్నానికల్లా పూర్తి స్థాయిలో ఒక పూర్తి స్థాయి స్పష్టత అనేది కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. రౌండ్ రౌండ్కి అయితే ఫలితాలు కొంత తారుమారు అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉన్నట్టుగా ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. బట్ బీజేపీ మాత్రం చాలా కాన్ఫిడెన్స్ గా గవర్నమెంట్ ని ఫామ్ చేసే దిశగా తమ తమ పార్టీకి అనుకూలంగానే ఢిల్లీ ప్రజలు పట్టం కట్టినట్టుగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం బీజేపీ స్టేట్ ఆఫీస్ లో కొంత కోలాహలం అయితే కనబడతా ఉంది. అక్కడ ఆమా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు సంబరాలు అయితే చేసుకుంటున్నారు. సౌజన్య.
రైట్ మదార్, కాసేపట్లో మళ్ళీ మాట్లాడదాం. As of now magic figure ని క్రాస్ చేసింది ఇప్పటిదాకా ఉన్న ట్రెండ్స్ చూస్తే బీజేపీ నలభై.